ప్రైజ్ the lord అందరికీ. ఏప్రిల్ నెల 20వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. మనలో ప్రతివాడును తన గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను. రోమాపత్రిక 14వ అధ్యాయం 12వ వచనం. మృతుల పునరుత్థానమును,నిత్యమైన తీర్పును అనునవి రక్షణ యొక్క ఐదవ, ఆరవ ప్రధానమైన నియమములు. హెబ్రీ 6:1-2 వచనాలు. ఒక దినమున మనము మృతుల పునరుత్థానమును పొందుదుమని నమ్మవలెను. 1 కొరింథీ 15:50 నుండి 57 వచనాలు. ఎవరైతే ఈ సత్యమును నమ్మరో వారు అజాగ్రత్తగా నుందురు. పునరుత్థానమును గూర్చి నేను నమ్మునదేమనగా, నా ప్రభువు ఏ విధముగా తిరిగి లేచెనో ఆ విధముగానే ఆయన నా కొరకు తిరిగి రానయ్యున్నాడు. నేను ఆయనను చూచినప్పుడు ఆయనను పోలియుందును. ఎవరైతే మృతుల పునరుత్థానమును గూర్చి నమ్మరో వారు లోక సంబంధులుగా నగుదురు. ప్రభువు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపడవలెనను కోరిక వారికి ఉండదు. ఆ దినము కొరకు సిద్ధపరచబడుట కొరకే ప్రతి ఆదివారమున మనము ప్రభు బలలో పాలు పొందుదుము. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. 1 కొరింథీ 11:26. మన నిమిత్తము మరణించిన యేసుక్రీస్తు ప్రభువు మనలను తీసుకొని వెళ్ళుటకు, మనకు మహిమా శరీరములను ఇచ్చుటకు మరలా తిరిగి రానయ్యున్నాడని ఆ విధముగా మనము ప్రచురించుదుము. మృతుల పునరుత్థానము నందు విశ్వాసముంచుట ద్వారానే మనము లోక సంబంధమైన మోసముల నుండి రక్షించబడితిమి. ఈ భూమి మీద మన జీవితం గురించి లెక్క చెప్పుటకు ఒక దినమున మనము దేవుని ఎదుట నిలవబడవలసి వచ్చును. మనలో ప్రతివాడును తన గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను. రోమా 14:12. మన మాటలను గురించి, క్రియలను గురించి దేవునికి లెక్క చెప్పవలెనని దీని అర్థము. నేను మీతో చెప్పున్నదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు. మత్తయి 12:36-37. నిత్యమైన తీర్పును గూర్చిన నమ్మకము మనము కలిగి ఉన్న యెడల మన మాటల విషయంలో మిక్కిలి జాగ్రత్తగా నుందుము. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. అనుకొనకుండగానే అనేకసార్లు అర్థము లేని మాటలు మాట్లాడదుము. నిత్యమైన తీర్పునందు నమ్మకముంచువారు తమ ధనమును గాని, సమయమును గాని, శక్తిని గాని వ్యర్థపుచ్చరు. మెలకువ కలిగి జీవించుటలో మనము మిక్కిలి జాగ్రత్తగా ఉండవలెను.
హెబ్రీ 6:1-2లలో చెప్పబడిన ప్రాముఖ్యమైన 6 నియమములు కలిసియుండును. మనము వాటిని వేరు చేయలేము. నిర్జీవ క్రియల విషయమై నీవు పశ్చాత్తాప పడిన ఎడల, దేవుని యందు విశ్వాసముంచిన ఎడల, నీటి బాప్తిస్మమునందు హస్త నిక్షేపణ యందు సాక్ష్యం ఇచ్చిన ఎడల, మృతుల పునరుత్థానమునందు నిత్యమైన తీర్పునందు నీవు విశ్వాసముంచిన ఎడల, నీవు బలమైన పునాది మీదకు వచ్చి ఆత్మీయముగా ఎదిగెదవు. అందరికీ వందనాలు. Thank you.